Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, ఇక్కడ ఉన్న దేవాలయాలన్నీ దర్శనం చేసుకున్నాము, అలాగే షాపింగ్ కూడా చేసుకున్నాము. దారాలు అయితేనేమి, అలాగే మేము తీసుకోవాల్సిన వస్తువులు అన్నీ తీసుకున్నాము. ఇప్పుడు మేము లాకర్కి వేసుకొని మేము ఇక్కడ ఉన్నటువంటి సార్కి ఇచ్చి బయటికి వెళ్తున్నాము. మేము తెచ్చుకున్న బట్టలన్నీ బ్యాగ్లో సర్దుకొని వస్తువులన్నీ పెట్టుకొని బయటకు వస్తున్నాము. ఇక్కడ మాకు జర్నీ చాలా సూపర్గా జరిగింది. దర్శనాలు అయితేనేమి, భోజనాలు అయితేనేమి చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తిరుపతిలోన ఇక్కడ ఎక్కడ కూడా చెత్త లేదు, చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నీట్గా, ప్రశాంతంగా, చాలా శుభ్రంగా ప్రతి ఒక్కటి బాత్రూమ్లు అయితేనేమి, తాగడానికి నీళ్ళు అయితేనేమి, ఆహారం అయితేనేమి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ముందు ముందు నా వీడియోస్ రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.